Hello friends, welcome to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి రసం చేసి చూపించబోతున్నానండి. ఆ రసానికి నేను ఏమేమి యూజ్ చేస్తాను, ఇంగ్రీడియంట్స్ ఏం వాడతాను, అలాగే ఎలా చేసి చూపించబోతున్నానో మీకు తెలుసుకోవాలని ఉంటే ఒకసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా స్టైల్లో నేను ఎలా చేసి చూపించబోతున్నానో మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మసాలా పౌడర్స్ ఎలాంటివి యూజ్ చేయలేదు నేను, ఇంట్లోనే హోమ్మేడ్గా రెడీ చేసుకుని చేసి చూపించబోతున్నాను, మీకు చూపిస్తాను. ముందుగా రసం చేసుకోవడానికి కావాల్సిన గిన్నె పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని పోపు దినుసులండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇవి మాత్రం పోపులో వేసుకొని, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని, బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, మిరియాలు, అలా అలా ఒక టీ స్పూన్ తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఆ తాళింపులో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపుని కరెక్ట్గా ఫ్రై చేసుకోండి, ఎక్కువ మాడనివ్వకుండా. అలాగే కొన్ని కొత్తిమీర రెబ్బలు కూడా, ఆకులు కూడా కట్ చేసుకుని అలా తాళింపులో వేసేసుకోవాలండి. ఇప్పుడే అవి కూడా ఆయిల్లో ఫ్రై అయితే దాని స్మెల్ చాలా బాగుంటుంది రసంకి. ఇలా వేస్తున్నాం కదా, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు నేను లీటర్ వాటర్ చే పోసి చూపించబోతున్నానండి. దానికి మాత్రమే క్వాంటిటీ చెప్తున్నాను. అర లీటర్తో టూ టైమ్స్ పోస్తున్నాను. అలా లీటర్ రసం చేసి చూపించ చూపించబోతున్నానండి. అలా టూ టైమ్స్ పోసాం కదా. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు అలా వేసాం కదా. ఇప్పుడు కరెక్ట్గా మనం చింతపండు క్వాంటిటీ చూసుకోవాలండి. ఒక లీటర్ రసానికి చాలా తక్కువే వేస్తున్నానండి. చింతపండు ఓపెన్ చేసుకుని ఆ రెబ్బలు ఉంటాయి కదా, వాటిని త్రీ టైమ్స్ ఇలా టూ టూ వరకు తీసుకున్నాను. అలా త్రీ టైమ్స్ వేసాను, అంటే సిక్స్ రెబ్బలు తీసుకుని వేసాను. అదే సరిపోతుందండి, ఎక్కువ పులుపు ఉండకూడదు. ఇప్పుడు మసాలా పౌడర్ చెప్తాను కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాల పౌ మిరియాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసుకున్నాం కదా. రెండు ఎండుమిర్చి కూడా తీసుకుని వాటిని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా, పౌడర్ చేసి చూపించాను కదా. ఇవి కరెక్ట్గా మనం వేసినట్లయితే ఆ రసానికి మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచి హైజీనిక్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఈ పౌడర్లో ఒక టమాటా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అది కూడా కలిపి గ్రైండ్ చేసుకుని ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా రసంలో వేసేసుకోవాలండి. అలా వేస్తున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఎక్కువసేపు మరగనివ్వకూడదండి, పొంగనివ్వకూడదు. పొంగిందంటే ఆ పేస్ట్ మొత్తం కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అలా లోపల లోపలే కాగనివ్వాలి.
ఫ్రెండ్స్, నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను వీడియో వెంటనే వంట చేసి పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి వీడియో. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మసాలా రెడీ చేసుకుని వేసుకున్నాం కదా, హోమ్ మేడ్గా రెడీ చేసిన వంటలు చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కరెక్ట్గా సరిపోతే కనుక ఇంకా వేయకుండా రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోండి. ఈ పులుపుకి బెల్లం కరెక్ట్గా సూట్ అవుతుందండి. ఇలా కొంచెంసేపు బాగా మరిగించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కొంచెం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం సేపు అలా కాగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా సర్వ్ చేసుకోవటానికి రసం రెడీ అయ్యిందండి. చికెన్ అలా చికెన్ కానీ మటన్ కానీ అలా నాన్ వెజ్ కర్రీస్ పెట్టుకున్నప్పుడు వండుకున్నప్పుడు మనం ఈ రసానికి ఎక్కువ ప్రిఫర్ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. అలాంటి టైంలో ఒకసారి ఈ వీడియో చూసి ఈ రసాన్ని కనుక ప్రిపేర్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా కాగుతున్నాయి కదా, అలా స్లోగా లోపల లోపలే కాగనివ్వాలండి. ఎక్కువసేపు హై ఫ్లేమ్ హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుని ఇలా స్లోగా కొంచెంసేపు కాగనివ్వాలి. టేస్ట్ చూసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.